Tada! Welcome to Amala's Kitchen. Black raisins water చాలా చాలా మంచిది. అండ్ మీరు నేను చూపించే ఈ త్రీ డ్రింక్స్ కూడా చాలా ఇంపార్టెంట్గా మీ డైలీ రొటీన్లో యాడ్ చేసుకోండి. బ్లాక్ రైజిన్స్ నైట్ ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకొని గ్లాస్లో వాటర్ పోసి ఓవర్ నైట్ సోక్ చేసుకొని ఎంటీ స్టమక్ మీద తీసుకోండి, చాలా బాగుంటుంది. డైజెషన్కి at the same time blood ప్రెషర్కి, wait మేనేజ్మెంట్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ ఇంకొక డ్రింక్ చూపిస్తున్నా, బాడీకి కూలెంట్గా అద్భుతంగా పనిచేస్తుందండి. ట్రస్ట్ మీ, మీకు అలవాటు లేకపోతే మీ డైట్లో యాడ్ చేసుకోండి. ఎంటీ స్టమక్ మీద తాగడానికి కుదరకపోతే అట్లీస్ట్ డేలో ఒక్కసారైనా తీసుకోండి. సమ్మర్ సీజన్ అని కాదు, ఏ సీజన్లో అయినా మనము ఈ డ్రింక్ని తీసుకోవచ్చు. సో గాన్ కటోరీ అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతుంది. కొంచెం ఒక టూ త్రీ పలుకులు ఒక చిన్న బాక్స్లో వేసి వాటర్ పోసి పెట్టేస్తే మనకి ఇలా జెల్లీ ఫామ్లో ఫార్మేట్ అయిపోతుంది. దాన్ని ఒక టూ స్పూన్స్ చియా సీడ్స్ లేదంటే సబ్జా సీడ్స్ ఏవైనా కానీ మీ దగ్గర నానబెట్టేసుకొని ఉంటే అవి ఇవి రెండు మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ ఆఫ్ ఒక గ్లాస్లో తీసుకోండి. ఎలాగో మనము three to four litres water తాగాలి అంటారు కాబట్టి మనకు అది కుదరదు. అట్లీస్ట్ ఎంటీ స్టమక్ మీద ఆర్ ఎల్స్ ఇదొకటి తాగాలి మనకి చాలా మంచిది అని గుర్తుపెట్టుకొని మరి ఇలా తాగడానికైనా ట్రై చేయండి, ఓకేనా? చాలా బాగుంటుంది. అండ్ నేను ఎవ్రీ డే తాగుతాను అండ్ సిద్ధుకి ఇస్తాను. మా డైలీ రొటీన్ అనమాట ఇది. ఇది మేము ఒక three to six month three to six months నుంచి, అంటే ఒక్కొక్క డ్రింక్ ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో నేను సర్చ్ చేసి నేను ఫీల్ అయిన తర్వాత అప్లోడ్ చేస్తున్న వీడియో ఇది. అండ్ ఇంకొకటి కేసర్ వాటర్ చూసారు కదా, కేసర్ నేను ఒక మంచి బ్రాండ్ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. ఇలాగా ఒక ఫోర్ రెబ్బలు వేసేసుకోండి సరిపోతుంది. తీసుకొని జస్ట్ ఒక చిన్న షాట్ లాగా, ఓ పెద్ద గ్లాస్ కింద తాగాల్సిన పర్లేదు, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, జస్ట్ ఇలాగా ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకొని తాగొచ్చు. మీ దగ్గర టైం లేదు అనుకుంటే మినిమం హాఫ్ అన్ అవర్ అయినా కానీ కేసర్ కేసర్ని ఒక చిన్న దాంట్లో వేసేసి వాటర్ పోసి తాగేసేయండి. సో నేను ఇక్కడ ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకొని తీసుకుంటున్నాను. ఇది నేను మీ డైట్లో కూడా యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచివి. Don't forget to follow Amala's Kitchen. ఈ వీడియో కనుక మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.